తన కుటుంబంలో జరుగుతున్న వివాదం నేపథ్యంలో హీరో మంచు మనోజ్ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. తాజాగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా తన తండ్రి మోహన్ బాబు, అన్న విష్ణు తరపున జర్నలిస్టులకు క్షమాపణ చెప్పారు. ఇలాంటి రోజు వస్తుందనుకోలేదు. తన కోసం వచ్చిన జర్నలిస్టుకు ఇలా జరగడం బాధాకరమన్నారు. జర్నలిస్టుల కుటుంబాలకు ఎప్పుడూ తోడుంటానని మనోజ్ అన్నారు. ఆస్తి కోసం నాన్నతో గొడవ పడుతున్నట్లు జరుగుతున్న ప్రచారం నిజం కాదు. నా కుటుంబ సభ్యులను ఏమీ అడగలేదు. ఇంట్లో వాళ్ళ ఆదాయం మీద ఆధారపడలేదు. నా భార్య వాళ్ళింట్లోనూ ఏమీ అడిగింది లేదు. సొంతంగా వ్యాపారం చేసుకొని సంపాదించుకుంటున్నాను. సొంత కాళ్లపై బతుకుతున్నాను. ఈ వివాదంలోకి నా భార్య, ఏడు నెలల కూతురును కూడా లాగుతున్నారు అంటూ మనోజ్ కన్నీరు పెట్టుకున్నారు.
ఉమ్. ఇలాంటి రోజు వస్తుందని ఊహించలేదండి. నిజంగా మీడియా మిత్రులకి, ముఖ్యంగా ఇద్దరు అన్నలకి నా క్షమాపణలు. మా నాన్న తరఫున, మా అన్న తరఫున నేను సారీ అడుగుతున్నాను. నేను మీ తమ్ముడు అనుకోండి, మీ వాడిని అనుకోండి, మీకు మీ తోడుంటాను. మీకు ఏదున్నా నాకు ఫోన్ చేసేదానికి నేను ఎప్పుడు ఒక్క ఒక్క కాల్ దూరంలోనే ఉంటాను. I always be there to support you and your family, and I'm sorry. నా కోసం సపోర్ట్ చేసేదానికి వచ్చి మీకు ఇలా జరగడం నాకు చాలా బాధగా ఉంది.
ఫోన్ ఎవరిది?
నా భార్య పేరు లాగుతున్నారు, ఏడు నెలల కూతురు పేరు లాగుతున్నారు. నేనేం అడగలేదు, సొంత కాళ్ళ మీద పనిచేస్తున్నాను. మా ఆవిడ కూడా వాళ్ళ ఇంటి వైపు ఏ డబ్బు తీసుకురాలేదు, వాళ్ళ ఇంట్లోనూ డబ్బు అడగలేదు, నేను అడగలేదు, ఆస్తి అడగలేదు. మా ఆవిడ ఏడు నెలలు గర్భవతిగా ఉన్నప్పుడు
అన్న ఎడవ కడగనా ఎడవ కడగనా?
తనకి తనకి ఏ ఏడు నెలలు ఉన్నప్పుడు మా అంకుల్ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక సెకండ్, ఏడు నెలలు కాదు కాదు ఏడు నెలలు తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు
ప్రణీత.
మా అంకులు విజయవాడలో ఉంటారు. అండ్ ఇక్కడ కొంతమంది అంకుళ్ళు, నాన్నగారు బాగా క్లోజు. మనోజ్, నువ్వెన్నో సంవత్సరాలు ఇంటి బయటగా ఉన్నావు, నీ సొంతంగా ఉన్నావు, మీ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు, మీ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు. మీ అన్న ఏమో దుబాయ్కి షిఫ్ట్ అయిపోయాడు ఫ్యామిలీతో.